హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈ వీడియో వచ్చేసి మొన్న గురువారం రోజుదన్నమాట అండి. నిన్నటి వీడియో ఏమైందక్క అంటారా? <laughs> నిన్నటి వీడియో అయితే మటుకు పెడదాం అనుకున్నానండి ఇదేను. కాకపోతే ఒక సిస్టర్ కామెంట్ చేశారనమాట. మొన్న నైటీలు కుడితే ఒక వీడియో పెట్టాను, షార్ట్ వీడియో. ఆ రోజు ఈ వీడియోలో ఉంటుంది, ఆ వీడియో కూడా కొంచెం చూడండి. ఇంకా పెడితే ఇంకా అడిగిందనమాట, కొంచెం మిషన్ మీరు కరెంట్ మిషన్ కదా ఎలా కుడతారు, జారిపోదా కొంచెం చెప్పండి అని అయితే అడిగారనమాట. కొంచెం చెప్పండి అనేసి. ఇంకెవరన్నా ఏదన్నా అడిగితే నన్ను ఇంక నేనైతే అసలు ఊరుకోలేనండి. ఇంక మనసులో అదే పీకుతా ఉంటుందన్నమాట. అరే అడిగారే మనం వాళ్ళ ఆన్సర్ చేయకపోతే ఎలాగా అని చెప్పి 1 మినిట్లో చెప్పడం వీలు కాదు కదండి. ఇంకా దాని గురించి అయితే ఒక వీడియో తీసి పెట్టానమాట. ఒక 5 మినిట్సేనమాట, ఎంతో కడ కాదు. ఇంకా 5 మినిట్స్ తీసేసి వీడియో నిన్న అప్లోడ్ చేశాను. మంచిగానే చూసారనమాట, పర్లేదండి, ఇలాగే సపోర్ట్ చేస్తారనుకుంటూ ఉన్నాను. కాకపోతే వెళ్ళేటప్పుడు ఒక చిన్న లైక్ ఇచ్చి వెళ్ళండి, మంచిగా ఉంటుందన్నమాట చూడడానికి. అరే నా వీడియోకి మంచి లైక్ వచ్చింది అని అనుకుంటానన్నమాట. ఇంక అందుకని అది పెట్టలేదు. ఇవాళైతే ఈ వీడియో పోస్ట్ చేస్తున్నానండి. అందరు ఆడవాళ్ళ బాధ ఏంది, ఉదయాన్నే పని అవ్వట్లేదు, పని అవ్వట్లేదు, ఎంత చేసినా కూడా పూజ టయానికి చేసుకోలేకపోతున్నాం అని అంటా ఉంటారు కదా. ఒక చిన్న టిప్ అండి, లేకుంటే మీ సిస్టర్ చెప్పింది అని అనుకొని ఒకసారి ట్రై చేసి చూడండి, మీకే అర్థం అవుద్ది అనమాట దాని రిజల్ట్ ఎలా ఉండేది ఏంటనేది. నైటేనండి, ఇంకా అన్నాలు అన్నీ తిన్న తర్వాత గిన్నెలు కడిగేసుకొని గ్యాస్ బండ తుడిచేసి ముగ్గులు పెట్టేసుకొని, ఇంకా చక్కగా ముగ్గులంటే మీ ఇష్టంలేండి, నేనైతే ముగ్గులు పెట్టుకుంటానన్నమాట. ఇంకా ఇల్లులన్నీ నీట్గా తుడుచుకొచ్చేసేసి ఉదయానికి ఏం బాదం పప్పులు ఏదైనా నానబెట్టుకుంటారు కదా, అలా నానబెట్టుకునే వాళ్ళు ఉంటే నానబెట్టేసుకొని, ఇంకా కూరగాయలు ఇంకా తాలింపులు అలా ఉంటాయి కదండి, చిక్కుడుకాయలు ఈ ఉంటాయి కదా, అవి ఎమ్మటే ఒలిస్తా కూర్చుంటే ఉదయం టైం అయిపోయిద్ది కాబట్టి ఇంకా అవి రైటే ఒలిచి పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో ఉదయానికి ఏం కూర వండాలని మనసులో అనేసుకొని, ఉదయం టిఫిన్ ఏంటా అని మనసులో అనేసుకొని, ఇంకా పొద్దున్నే ఒక 5:30కు లేస్తే సరిపోయిద్దండి. నేనైతే 5:30కు లేస్తానమాట. మరీ పొద్దున్నే లేచినా నాకు తల తిరిగిపోయిద్ది, అందుకని చెప్పి మరీ పొద్దున్నే లెగవలేను. ఇంకా 5:30కు లేచి ఫస్ట్ ఫ్రెష్ అయిపోయి దేవుడి దగ్గర దండం పెట్టుకొని వాకిలు తుడిచి ముగ్గు పెట్టేసి వచ్చి వంట అనేది స్టార్ట్ చేస్తానండి. కరెక్ట్గా 40 నిమిషాల కల్లా అన్నం కూర అన్నీ రెడీ అయిపోతాయి అన్నమాట. ఇంకా నేను స్నానానికి కూడా నీళ్ళు పెట్టేసుకుంటాను. ఇంకా స్నానం చేసి వచ్చి ఇంకా దేవుడి దగ్గర మా వారే పూజ చేస్తారనమాట. ఆల్మోస్ట్ ఇంటి దగ్గర ఆయన ఉన్నారనుకోండి పొద్దున్నే, ఇంకా ఆయనే పూజ చేస్తారు. ఇంక నేను పోయి దండం పెట్టుకుంటాను అనమాట. ఇంకా పూజ అయిపోయిన వెంటనే ఇంకా టిఫిన్ అయితే వేసి ఇచ్చేస్తాను, చక్కగా తినేస్తారు. ఇంకా వేడివేడిగా టిఫిన్ తినేసి ఇంకా చక్కగా కాసేపు కూర్చొని మాట్లాడుకునే టైం కూడా ఉండిద్దండి పొద్దున్నే. ఈ హడావిళ్ళు అన్నీ లేకుండా ఉంటాయన్నమాట.
ఇంకా చక్కగా టిఫిన్ వేసిచ్చి ఇంకా లంచ్ బాక్స్ అనేది పెట్టేస్తానమాట. ఎంత త్వరగా అయిపోద్ది అంటే అంత త్వరగా పని అయిపోయిద్ది. ఇంకా మా వారు కూడా ఏదో ఒక హెల్ప్ చేస్తానే ఉంటారండి. జ్యూస్ వేయడంలోనో, క్యారెట్లు అవి కట్ చేసి ఇవ్వడము, లేకుంటే నేను మిషన్కి బట్టలు వేసేసి ఉంటానన్నమాట. కొన్నిసార్లు నైట్ వేసేస్తాను, పడుకుని ఇల్లులు తుడిచేటప్పుడే వేసేస్తానమాట. ఇంకా నైట్ ఏం ఆరేస్తాంలే, పొద్దున్నే ఆరేసుకుందామని చెప్పి ఉంటాను కదా. ఇంకా ఆయన అయితే మటుకు ఆ బట్టలు కూడా ఆరేసిస్తారనమాట, పోనీలే అని చెప్పి. ఒకరికొకరు సాయం చేసుకుంటే పెద్ద కష్టమేం అనిపించదండి పని చేసినట్టు. ఇంకా మా ఆయన అయితే మటుకు చేస్తాడనమాట. నాకేం దాంట్లో ఏం మొహమాటం ఏం లేదండి చెప్పడానికి, ఖచ్చితంగా సాయం చేస్తారు. ఒకవేళ ఇల్లులు తుడుచుకోలేకుంటే తుడిచిస్తారనమాట. ఒక్కొక్కసారి పొద్దుగూకుల మనమే పరిగెట్టలేం కదండి, ఒక్కొక్కసారి బద్ధకం అనిపిస్తుంది, ఇంకా అలా ఉంటుంది కదా. అలాంటి టైంలో ఖచ్చితంగా సాయం చేస్తారనమాట. ఇంకా అలాగా పొద్దున్నే చేసేసుకోవచ్చండి. ఇంకొకసారి ట్రై చేసి చూడండి మీరు కూడాను. నైటే కొన్ని పనులు చేసుకోవడానికి ట్రై చేయండి. పొద్దున్నే పనంతా పూజ అన్నీ అయ్యి హ్యాపీగా రిలాక్స్గా అనిపిస్తుంది. పొద్దు పొద్దున్నే ఇంట్లో దీపారాధన చేసుకొని కడ్డీల స్మెల్ వస్తూ ఉంటే ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుందండి. ఇంకా అలాగైతే ఉంటుందన్నమాట పొద్దున్నే మా ఇంట్లో అయితే మటుకు. గురువారం కదా, ఇంకొంచెం మంచిగా అనిపిస్తుంది. గురువారం నుంచి శనివారం దాకా ఉదయాన్నే ఇంకా తలస్నానాలు చేసి పూజ చేసుకుంటామన్నమాట. ఇంకా ఆ రోజు గురువారం కదండి, ఇంకా మా వారు పొద్దున్నే లేచి ఇంకా అమ్మవారి గుడికి కూడా వెళ్ళేసి వచ్చారనమాట. కనకదుర్గమ్మ అమ్మవారి గుడికి అయితే వెళ్ళొచ్చారండి. ఆయనకు అనిపిస్తే చాలన్నమాట గుడికి వెళ్ళాలి అని చెప్పి. ఇంకా మాతో పెట్టుకోరు, ఇంకా మాతో పెట్టుకుంటే లేట్ అయిపోయిద్ది అనమాట. ఇంకా అందుకని చెప్పి ఇంకా ఆయన ఒక్కడే ఇంకా 4:40 ఆ టైంలో ఇంక ఇంట్లో దీపారాధన చేసేసుకొని ఇంకా గుడికైతే వెళ్ళేసి వచ్చారు. వస్తా వస్తా పులుసన్నం అయితే ఇంకా ప్రసాదంగా తీసుకొచ్చారనమాట. ఇంకా అదే పెట్టిస్తున్నానండి, ఇక్కడ పెడుతున్నాను. ఇంకా నేను కూడా ఇలాగ దోశలు వేసేసుకొని తినేస్తున్నాను అనమాట. ఆల్రెడీ మా వారికి, మా లడ్డుగాడికి వాళ్ళకి వేసి ఇచ్చేసాను. ఇంకా లాస్ట్లో నేను పెట్టుకున్నాను అనమాట. ఇంకా అయితే మటుకు చాలా హ్యాపీ అండి, అమ్మవారి ప్రసాదం దొరికిందని చెప్పి. ఇంకా మంచిగా టిఫిన్ అయితే తినేస్తున్నాను అనమాట నేనైతే మటుకు. ఇంకా వంట కూడా చేసేసానండి. ఈ పప్పు చేశాను అనమాట, క్యాబేజీ పప్పు చేసేసి టమాటా పచ్చడి అయితే చేశాను, ఎండుమిరపకాయలు వేసేసి. అసలు ఎంత బాగుందంటే అంత బాగుందండి ఈ దోశల్లోకి పులుసన్నంలోకి ఈ పచ్చడి. అసలు గిన్నె ఖాళీ అయిపోయిందనమాట సాయంత్రం కల్లాను, అంత బాగుంది. ఇంకా మా లడ్డుగాడు కూడా ఇష్టంగా తిన్నాడనమాట. ఇంక ఇలాగైతే టిఫిన్ చేసేసి ఇంకా నైటీలు అయితే ఉన్నాయండి కుట్లు వేసుకోవాల్సినవి, ఇంకా అవి అయితే చేసుకోవాలన్నమాట. ఇంకా పొద్దున్నే వంట అయింది కాబట్టి ఇంకా మధ్యాహ్నం మా వాడికి స్కూలు, ఈ లోపల వేసేసుకుందామని చెప్పి ఇంకా మిషన్ మీద అన్నీ పెట్టి రెడీగా ఉన్నానన్నమాట. మిషన్ కుట్టాలంటే దానికిగా టైం కేటాయించుకొని కూర్చోవాలండి అక్కడైతే మటుకు, లేకుంటే కుట్టలేనన్నమాట. ఇంకా బద్ధకం వచ్చేస్తుంది. ఇంకా అది తినేసి కాసేపు అలా కూర్చొని ఇంక జడ వేసేసుకొని ఇంకనైతే మటుకు మిషన్ కుట్టడం స్టార్ట్ చేశానండి. ఏదైనా కూడానండి వేడి నీళ్ళకి చన్నీళ్ళు తోడు అంటారు కదా, అలాగా ఇంట్లో మగవాళ్ళకి అతిగా ఖర్చు పెట్టించకుండా ఏదో మనకు తగింది మనం ఖర్చు తగ్గించే మార్గం చూసామనుకోండి, మన మీద అభిమానం ఇంకొంచెం పెరిగిద్ది అని అయితే నా అభిప్రాయం అండి. ఇంతకీ మీరు ఏమంటారో తప్పకుండా కామెంట్ చేయండి.
ఎందుకంటే వాళ్ళు తెచ్చే రూపాయికి ఇంకొక రూపాయి ఎగస్ట్రా అదనంగా ఖర్చు చేయకుండా చక్కగా మనం ఏదో మనకు తగింది మన ఖర్చు తగ్గించామనుకోండి, వాళ్ళ దగ్గర మంచి అభిప్రాయం ఏర్పడిద్ది కదా మన మీద. అదొక్కటే ఆలోచిస్తే బాగుంటుందని అయితే అనుకుంటాను నేనైతే మటుకు. ఇంకా నేనైతే మటుకు ఈ మిషన్ అయితే కొనుక్కొని 7 సంవత్సరాలు అయిందండి. 7 సంవత్సరాల నుంచి మనం కుట్టుకుంటే చాలండి, ఊళ్ళో కుట్టబడలేదు, డబ్బులేం సంపాదించబడలే. మనం ఖర్చు చేయకుండా ఖర్చు పెట్టకుండా మన ఖర్చుని తగ్గించగలిగితే అంతే చాలనైతే నేను అనుకుంటానన్నమాట. అలాగైతే 6 సంవత్సరాల క్రితం కొనుక్కున్నాను ఈ మిషను. దీనికి మోటార్ కూడా ఫిక్స్ చేశాను అనమాట. అప్పుడే నాకు మామూలుగా కుట్టడం రాదండి, ఈ కాలుతో తొక్కి అలా కుట్టడం రాదనమాట. మిషన్తోనే కరెంటు మోటార్తోనే కుట్టుకుంటాను, ఈజీగా అయిపోయిద్ది. కాకపోతే దాని దగ్గర కూర్చొని అదే విధంగా కుట్టడం అంటే నాకు ఇష్టం ఉండదన్నమాట. ఎప్పుడో రేరు ఒక బ్లౌజ్ కట్ చేస్తే వారం రోజులు పట్టిద్ది, కొంచెం కొంచెం కుట్టుకుంటానన్నమాట. సర్లే ఎప్పుడైనా కుట్టుకోవచ్చు కదా, మందే కదా అనేది ఒక ఫీలింగ్ అనమాట. అలాంటి నైటీలు ఉన్నాయి. సమ్మర్ అయితే వచ్చేసింది కదండి, నైటీలు అయితే తీసుకున్నాను అనమాట. హై నెక్ ఉండేటివి కొంచెం మంచిగా ఉంటుంది, ఎండలకి వెనకాల నెక్ అంతా కొంచెం నల్లగా అయిపోకుండా అలా ఉంటుంది కదా అని చెప్పి ఇంకా హై నెక్ది అయితే తీసుకున్నాను. ఇలాగైతే ఉన్నాయన్నమాట, ఆఫర్లో ఉన్నాయండి ఈ నైటీలు అయితే మటుకు. చెన్నై షాపింగ్ మాల్ రీసెంట్గానే విజయవాడలో ఓపెన్ చేశారు కదా, అక్కడ కొంచెం నైటీలు అయితే బాగున్నాయి, క్వాలిటీ బాగుంది, ప్రైస్ కూడా కొంచెం రీజనబుల్గానే ఉందన్నమాట. అందుకని అయితే తీసుకున్నాను. ఇలాగ 4 నైటీస్ అయితే తీసుకున్నాను అనమాట. అవి కుట్లే లేదు, కుట్లే లేకుండా వేసుకున్నాం అనుకోండి కొంచెం పోయినా కూడా మళ్ళీ దాన్ని మిషన్ మీద పెట్టాలంటే బద్ధకం నాకు. అందుకే కుట్లు అన్నీ వేసిన తర్వాతే ఇంకా ఇలాగైతే మడత పెట్టేసి పెట్టేస్తున్నాను అనమాట. చాలా బాగున్నాయండి నైటీలు అయితే మటుకు, నాకు మంచిగా అనిపించాయి. కాకపోతే నేను కొంచెం డార్క్ కలర్సు, కొంచెం కాఫీ కలరు అలా ఉండేటట్టు తీసుకుంటానన్నమాట. ఎందుకు అనుకుంటున్నారు, గిన్నెలు కడిగినప్పుడు షింక్ దగ్గర వాటర్ పడతాయి కదండి, ఇంకా సైడ్ అంతా కూడా నల్లగా చుక్కలు చుక్కలుగా అయిపోతున్నాయి. ఇంక ఇలా కాదని చెప్పి లైట్ కలర్స్ అయితే అస్సలు తీసుకోవడం మానేశాను నేనైతే మటుకు. కొంచెం ఇలాగా బ్లాక్ షేడ్ వచ్చినాయి, కాఫీ కలర్ షేడ్ వచ్చినాయి, అలా కొంచెం పింక్ షేడ్ వచ్చినాయి, అలా తీసుకున్నాం అనుకోండి కొంచెం వాటర్ పడ్డా కూడా ఏదైనా మరక పడ్డా కూడా మరీ ఎక్కువగా కనిపించదనమాట. అందుకని చెప్పి ఇలా తీసుకుంటున్నాను. కొంచెం బటన్స్ వచ్చేసి ఫ్రీ సైజ్ అయితే తీసుకున్నాను. బటన్స్ ఎందుకు అనుకుంటున్నారు, కొంచెం బాగుంటుంది అనమాట. హై నెక్ వచ్చింది కదా, హై నెక్ వచ్చినప్పుడు కొంచెం మనకి ఈ తల దగ్గర పట్టేసుకుంటుంది కదా, అందుకని చెప్పి కొంచెం బటన్స్ ఉండేటివే తీసుకున్నాను ఈసారి అయితే మటుకు. లాస్ట్ టైం కూడా తీసుకున్నాను, కాకపోతే కొంచెం ఈ ఇన్ని బటన్స్ అయితే లేవన్నమాట. సింగిల్ బటన్ ఉండేది తీసుకున్నాను. ఈసారి అయితే మటుకు ఇలా తీసుకున్నానండి. కలర్స్ ఎలా ఉన్నాయి ఏంటో తప్పకుండా కామెంట్ చేయండి. అందరూ అంటూ ఉంటారు నీ నీ సెలక్షన్ బాగానే ఉంటుందిలే అంటారు. ఏమో కావాలని అంటారు ఏంటో నేనైతే అనుకుంటాను. నాకు అనిపిస్తుంది నేనేం మంచిగానే సెలెక్ట్ చేసుకుంటాను బట్టలు అని అయితే అనుకుంటా. కాకపోతే నా ముందు అలా చెప్తారు ఏమోలే అని అయితే మళ్ళీ కూడా ఒక డౌట్ వస్తుంది అనమాట. మీరైతే మటుకు కామెంట్ చేయండి ఈ నైటీలు ఎలా ఉన్నాయి ఏంటని. డ్రెస్సులు కూడా ఉన్నాయి, అవి వేసుకోవాలి. ఈ సమ్మర్ వస్తే చాలండి కాటన్ డ్రెస్సులే ఎక్కువగా వాడతానమాట. ఇంకా కాటన్ చీరలు, కొంచెం సిల్క్ మెత్తటి చీరలు ఉంటాయి కదా, అవి అయితే కట్టుకుంటాను. పూజ చేసేటప్పుడు చీర కట్టుకుంటే మంచిది అంటారండి. అందుకని చెప్పి మనం చేసేది ఏదో నా చీర కట్టుకొని చేస్తే సరిపోయిద్ది కదా అని అయితే చేస్తానన్నమాట నేనైతే మటుకు. ఇంక ఇలాగైతే అయిందండి నా పనంతా కూడాను. ఇలా మడతేసి పెట్టేసుకొని మా లడ్డుగాడికి అన్నం పెట్టేసి వాడిని స్కూల్కి అయితే పంపించేసేయాలన్నమాట. ఏదైనా కూడానండి మనం అనుకుంటే చేయగలం అనమాట. ఏ పనైనా కూడా, ఎంత పనైనా కూడాను. కాకపోతే టైం ప్రకారం చేసుకునేది ఒకటి అలవాటు చేసుకున్నాం అనుకోండి, మనకి పెద్ద భారం అనిపించదు, చేసినట్టు కూడా ఉండదన్నమాట. నేను ఈ పనులు చేసేటప్పుడు కూడా వస్తువులతో మాట్లాడుకుంటూ చేస్తానండి. ఏందక్క నువ్వు వస్తువులతో కూడా మాట్లాడతావా అని అంటారేమోను. అంతే కదండి, ఇప్పుడు పని చేస్తూ ఉన్నాను, ఈ మిషన్ ఆగిపోయింది, ఎందుకే ఆగిపోయినావు, ఏమైంది నీకు, కాస్త పని చేయవే అని దాంతో మాట్లాడుతూ ఉన్నాను అనుకోండి, సడన్గా పని చేసింది అనుకోండి, అదే నా మాట వినిందా ఇది, నాకు కొంచెం సాయం చేసింది కదా అని ఒక మంచి ఫీలింగ్ అయితే వస్తుంది అనమాట. అలా గిన్నెలు కడిగేటప్పుడు, వంట చేసేటప్పుడు ఏదో ఒకటి మాట్లాడుకుంటా చేస్తే నాకు పెద్ద పని చేసినట్టు అనిపించదు అనమాట. వీడియో ఎలా అనిపించిందో తప్పకుండా.